అలాగే నేను ఏంటంటే ప్రతిరోజు కూడా మన తాంత్రిక వస్తువుల గురించి మీరు చూస్తూనే ఉన్నారు. పిలిమాయ, రెడ్ బాక్స్, సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం, గురుగింజల మాల, ఇలా. అయితే ఎవరైతే రెడ్ బాక్స్ కానివ్వండి, పిల్లిమాయ, ఈ రెండు తీసుకున్న వాళ్ళకి ఒక 5 పరిహారాలు నేను చెప్తున్నాను. అదంటే ఆల్కహాల్ కావచ్చు, జాజికాయలు కావచ్చు, ఒక గుడ్డుతోటి కావచ్చు, ఒక మినపగుండ్లతోటి కావచ్చు, లేదనుకుంటే ఒక నిమ్మకాయలతోటి ఎలా చేసుకోవాలి. సో ఈ ఎవరైతే బుక్ చేసుకుంటారో వాళ్ళకి సమస్య నేను వింటాను. నేను పిల్లిమాయ బుక్ చేసుకున్నాను సార్, నాకు ఈ సమస్య, ఆ సమస్య తగ్గట్టు వాయిస్ మెసేజ్ అనేది నేను వాళ్ళకి పంపిస్తాను. ఆ వాయిస్ మెసేజ్ విని మీరు చేసుకున్నట్టయితే ఆ 5 పరిహారాలు 2 పరిహారాలు చేసినా మీ జీవితంలో మీరు ఎదుర్కొంటున్న సమస్యల నుంచి కనీసం ఎమ్మటే 50% బయటపడటం ఖాయం. ఇది మీరు తప్పకుండా చేసి చూడండి. ఆ వస్తువులు ఇంట్లో స్థాపన చేసి పరిహారం చేయండి. మీ జీవితంలో మీరు కోరుకున్న చేంజెస్ అన్నీ కూడా స్టెప్ బై స్టెప్ మీకు చేరువ అవుతాయి. సో ఈరోజు మనం తెలుసుకోబోయేది ఏంటంటే, పర్టికులర్ చాలామంది నేను యూట్యూబ్లో కూడా చాలా చూశాను. అంటే నిద్ర మన కలలో సర్పం కనపడితే ఇలా అవుతుంది, కలలో ఇట్లా వీళ్ళు వస్తే ఇలా ఉంటుంది, అలా ఉంటుంది, విభిన్న రకమైన వీడియోలు మనం చూసాం. కానీ అసలు మనకు ప్రశాంతంగా నిద్ర పట్టి అసలు ఎలాంటి కలలు రాకుండా ఉండటానికి ఏం చేయాలో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ఈరోజు ముఖ్యంగా. ఎందుకంటే మనం ప్రశాంతంగా పడుకొని ఎలాంటి పిచ్చి పిచ్చి కలలు మనకు ఎందుకు వస్తాయి అంటే, జాతకంలో కొన్ని సందర్భాలలో రాహు కేతు ప్రభావము, అలాగే చంద్రుడు మనకి నీచ స్థితిలో ఉండటం, అలాగే బుధుడు కూడా చెడు గ్రహాలతోటి యుతుండటం వల్ల మనకు రాత్రి ఏదో రకమైన పిచ్చి పిచ్చి కలలు పడటం, దాన్ని మనం పొద్దున్న తలుచుకొని భయపడటం, ఇలా అవుతుందా అలా అవుతుందా అని చెప్పి డిస్టర్బెన్స్ ఉంటుంది. సో దానికి వాళ్ళ ఒక సింపుల్ ప్రక్రియ, ఎవరికైతే మనకి ఇంట్లో చెక్క మంచం ఉంటుందంటే, మనకు టేక్ మంచం ఏదైతే ఉంటుందో దాన్ని ఏం చేయాలంటే, మన గోల్డ్ స్మిత్ దగ్గర ఎవరైనా సరే కానీ గోల్డ్ స్మిత్ ఉంటే వాళ్ళ దగ్గర వెండివి ఏయైనా ఒక 1-1.5 ఇంచెస్ సన్న అయినా పర్లేదు, మనకి నెయిల్స్ వస్తాయి కదా, మొలలు ఎలా ఉంటాయి 1-1.5 ఇంచెస్, అలాంటి నెయిల్స్ ఒక 4, ఒక 4 మూలలు, 4 కోళ్ళు ఏదైతే ఉంటాయో మనకి, అంటే మంచానికి 4 కోళ్ళు ఉంటాయి కదా, సో 4 నెయిల్స్ అంటే మొలలు ఒక 4, ఒక 4 తీసుకొని పర్టికులర్ ఇవి తీసుకోవాల్సింది ఏంటంటే శుక్లపక్షంలో వచ్చే సోమవారం రోజు కానీ లేదా పౌర్ణమి రోజు కానీ తీసుకుంటే చాలా మంచిది. సో మనకి ఇప్పుడు అమావాస్య తర్వాత వచ్చేదంతా కూడా శుక్లపక్షం. అది శుక్లపక్షం మొదటి శుక్రవారం రోజైనా తీసుకోవచ్చు. తీసుకున్న తర్వాత వాటిని మంచిగా గంగాజలం ఉంటే గంగాజలం లేదా పసుపు నీళ్ళలో శుద్ధి చేసి మన ఉదయం 11:30 లోపు అంటే 11:30 లోపు ఏదైతే మంచం కోళ్ళు ఉంటాయో ఆ కోళ్ళ కింది నుంచి కొట్టేయండి. ఆ కింది నుంచి కొట్టేస్తే ఆ యొక్క నాలుగిటికి 4 అంటే ఉదయం మీరు ఒకరోజు ముందు తెచ్చుకున్న, అంటే పౌర్ణమి రోజు తెచ్చుకున్నాం, ఆ రోజే కొట్టేస్తే చాలా మంచిది. లేదనుకుంటే ఆ రోజు టైం అయిపోయింది అనుకోండి, నెక్స్ట్ డే అన్నా మనం వాటిని కొట్టొచ్చు. కానీ తేటం మాత్రం శుక్లపక్షంలో వచ్చే సోమవారం కానీ లేదనుకుంటే పౌర్ణమి రోజు కానీ తీసుకొచ్చుకొని మనం ఈ ప్రక్రియ చేస్తే చాలా బాగుంటుంది. సో నాలుగిటికి 4 కొట్టేసాం, రైట్. నెక్స్ట్ మనం ఏం చేయాలి అంటే, మనం పనుకునేటప్పుడు మనం ఎక్కడైతే పనుకుంటున్నామో మనం పిల్లో కింద అంటే మెత్త కింద ఏం చేయాలి అంటే ఒకటి ప్రెస్సింగ్ కవర్ ఒకటి తీసుకోండి. అంటే మనకి పాన్లు ఇవన్నీ వేసిస్తారు కదా, కొన్ని డబ్బులు కూడా మనం పెట్టుకుంటుంటాం ప్రెస్సింగ్ కవర్స్. ఆ ప్రెస్సింగ్ కవర్ ఒకటి తీసుకోండి. దాంట్లో కొంచెం మిషిరి, కొంచెం సోంపు, ఒక 11 అగ్గిపుల్లలు, మనకి ఏదైనా పెద్ద అయినా చిన్న అయినా మీ చాయిస్, 11 అగ్గిపుల్లలు దాంట్లో వేయండి. వేసిన తర్వాత దాన్ని లైట్ క్రీమ్ కలర్ బట్టలో ర్యాప్ చేసి దాన్ని మీ తల కింద పెట్టుకోండి. ప్రతిరోజు అలాగే ఉండనివ్వచ్చు. మీరు మీ గురించి మీరు చేసుకోవచ్చు, లేదా మీ బాబు గురించి, మీ సార్ గురించి, మీ డాడీ, మీ ఎవరి గురించి అన్నా ఎవరైనా సరే కానీ ప్రక్రియ చేయొచ్చు. సో అది అక్కడ పెట్టిన తర్వాత ప్రతి నెల అమావాస్య తెల్లారి, ఇవాళ అమావాస్య అయిపోయింది, నెక్స్ట్ డే వాటిని తీసేసి ఎక్కడైనా సరే కానీ నిర్మానుష్య ప్రాంతంలో పడేయండి. మళ్ళీ ఫ్రెష్గా పెట్టుకోండి. చూడండి మీరు ఎంత ప్రశాంతంగా మనకు నిద్ర పడుతుందో. చాలామందికి నిద్ర రాకపోవటం, నిద్ర వచ్చిన భయంకరమైన ఏదో కలలు రావటం, సడన్లీ లేచి కూర్చోవటం, నిద్ర పట్టకపోవటం, ఇలాంటి ఎన్నో ఇన్సిడెంట్స్ మనకు జరుగుతున్నాయి కాబట్టి మన క్లయింట్స్ మనకు చెప్తున్నారు కాబట్టి ఈ చిన్న ప్రక్రియ నేను చెప్పాను. అలాగే మనం ఇంట్లో ఏంటంటే, మనం ఇంట్లో పర్టికులర్ ఏంటంటే అప్పుడు మనకు సాంబ్రాణి పొడి వేసుకోండి అని చెప్తాం, కానీ ఇప్పుడు మనకు అవైలబిలిటీ లేదు. కానీ ఒకవేళ మీకు అవకాశం ఉంది ఎవరికైనా సరే కానీ ఇప్పుడు ఊర్లలో ఉంటున్నారంటే ఆవు పిడకలు అయితే మనకి ఎక్కడైనా దొరుకుతాయి ఊర్లో. సో మీరేం చేయండి అంటే కనీసం నెలకు ఒక్కసారైనా సరే కానీ జటామాసి, గుగ్గిళము, కుంకుమ పువ్వు, సాంబ్రాణి పొడి, ఈ 4 ఐటమ్స్ కూడా మంచిగా ఒక ఆవు పిడక తీసుకొని దాని మీద కొంచెం ముద్దకర్పూరం పెట్టి దాన్ని కాల్చి ఈ యొక్క 4 ఐటమ్స్ దాంట్లో వేసి ఆ ధూపం మీరు ఇంట్లో చూపించండి, ఎంత ప్రశాంతంగా ఉంటుందో చూడండి. అలాగే ఇది సౌత్ వెస్ట్ కార్నర్ అంటే నైరుతి మూల ఎప్పుడు కానీ చాలా డిస్టర్బెన్స్గా ఉంచకూడదు. అక్కడ చెత్త చెదారం వేసేసి అక్కడ ఎక్కడ పడితే అక్కడ మనం కొంచెం అన్క్లీన్గా ఉంచకూడదు. ఎప్పుడు ఆ యొక్క సౌత్ వెస్ట్ కార్నర్ అనేది నైరుతి మూల ఎప్పుడు కానీ శుభ్రంగా ఉంచండి. బరువులు ఇరువులు వేసుకొని పెడతారు కానీ శుభ్రంగా ఉంచండి. ఏంటంటే చాలామంది స్టోర్ రూమ్లా చేసేసి దాన్ని పడేసి బూజు పట్టేదాకా అట్లనే ఉంటుంది, దాంట్లో ఒక లైట్ వేయరు, ఏం చేయరు. సౌత్ వెస్ట్ కార్నర్లో ఎవరికైతే చిన్న రూమ్ లాంటిది కానీ బాత్రూమ్ కానీ పెట్టుకున్నారు అంటే బాత్రూమ్ అయితే ఉండకూడదు అక్కడ, కానీ ఉంది అనుకుంటే మ్యాక్సిమం ఒక ఎల్లో కలర్ బల్బ్ దాంట్లో జీరో బల్బ్ పెట్టి ఎప్పుడు కానీ అది ఎప్పుడు ఇంట్లో వెలుగుతూనే అది 24 అవర్స్ ఆన్ ఉండేటట్టు చూడండి. అప్పుడు మనకి ఇంట్లో ఒక ప్రశాంతత ఉంటుంది. ఎందుకంటే మన పితృల స్థానం అదే, అలాగే రాహు స్థానం కూడా అదే. కాబట్టి అది ఎప్పుడైతే క్లీన్గా మంచిగా అది ఎప్పుడు వెలుతురులో ఉంటుందో మనకి ప్రశాంతత ఉంటుంది, మన పితృల ఆశీర్వాదం కూడా మనకు లభిస్తుంది. కాబట్టి ఈ ప్రక్రియ ప్రతి ఒక్కళ్ళు చేసి లాభాన్ని పొందాలని కోరుకుంటున్నాను.